గౌహతిలో జరిగిన IPL two thousand twenty five మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ రాజస్థాన్ రాయల్స్పై ఎనిమిది వికెట్ల తేడాతో గెలిచింది. అయితే ఈ మ్యాచ్లో ఏకంగా ఓ ప్లేయర్ను షేమ్లెస్ క్రికెటర్ అంటూ cricket ఫ్యాన్స్ తిట్టిపోస్తున్నారు. ఇంతకీ అసలు నిన్నటి మ్యాచ్లో ఏం జరిగింది, ఫ్యాన్స్ ఎవరిని ఎందుకు తిడుతున్నారు అనే అసలు విషయంలోకి వెళ్తే, రాజస్థాన్ రాయల్స్పై కోల్కతా నైట్ రైడర్స్ విజయం సాధించింది. బుధవారం అస్సాంలోని గౌహతిలో జరిగిన మ్యాచ్లో KKR ఏకంగా ఎనిమిది వికెట్ల తేడాతో గెలిచింది. కాగా మ్యాచ్లో జరిగిన ఓ సంఘటన cricket అభిమానులకు కోపం తెప్పించింది. IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భాగంగా బుధవారం ఆర్ఆర్తో జరిగిన మ్యాచ్లో నూట యాభై రెండు పరుగుల టార్గెట్ను చేజ్ చేస్తూ KKR opener Quinton de Kock తొంభై ఏడు పరుగులు మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్ ఆడాడు. అరవై ఒకటి బంతుల్లో ఎనిమిది ఫోర్లు ఆరు సిక్స్లతో తొంభై ఏడు పరుగులు విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడాడు. డికాక్తో కలిసి రఘువంశీ పదిహేడు బంతుల్లో ఇరవై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అయితే జోఫ్రా ఆర్చర్ వేసిన ఇన్నింగ్స్ పద్దెనిమిదో ఓవర్లో డికాక్ తొలి రెండు బంతుల్లో ఫోరు సిక్స్ బాదాడు. దీంతో అతని వ్యక్తిగత స్కోరు తొంభై ఒక్క పరుగులకు చేరుకుంది. KKR విజయానికి మరో ఏడు పరుగులు కావాలి. ఓ ఫోర్ ఓ సిక్స్ బాది డికాక్ సెంచరీ చేస్తాడని చెయ్యాలని చాలా మంది cricket అభిమానులు అనుకున్నారు. కానీ ఇక్కడ ఆర్చర్ తన అసలు స్వరూపం బయటపెట్టాడు. వరుసగా రెండు వైడ్లు వేశాడు. అప్పుడు KKR విజయానికి కేవలం ఐదు పరుగులు మాత్రమే అవసరమయ్యాయి. ఆ తర్వాత బంతికి డికాక్ సిక్స్ కొట్టడంతో KKR విజయం సాధించింది. క్వింటన్ డికాక్ తొంభై ఏడు పరుగులతో నాటౌట్గా నిలిచి తన సెంచరీని పూర్తి చేసుకోలేకపోయాడు. ఆర్చర్ ఆ రెండు వైడ్లు వేయకుండా ఉండుంటే డికాక్ సెంచరీ చేసుకునేందుకు ఒక అవకాశం ఉండేది. కానీ డికాక్ సెంచరీని అడ్డుకోవడం కోసమే ఆర్చర్ ఉద్దేశపూర్వకంగా వైడ్లు వేశాడంటూ మ్యాచ్ తర్వాత cricket అభిమానులు సోషల్ మీడియాలో విమర్శల వర్షం కురిపిస్తున్నారు. sports మ్యాన్ స్పిరిట్ను మర్చిపోయి కావాలని వైడ్లు వేయడం సిగ్గుచేటంటూ ఘాటు విమర్శలు చేస్తున్నారు.